హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నేరేడు పండు తినడం వల్ల కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. ఈ సీజన్లో దొరికే నేరేడు పండు ఎన్నో పోషక విలువలను కలిగి ఉంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అనేక పోషకాలు కలిగిన నేరేడు పళ్ళు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. నేరేడు పండుని జామూన్ పండు లేదా బ్లాక్ ప్లామ్ అని కూడా పిలుస్తారు. దీని శాస్త్రీయ నామం సిజిజియం క్యూమిని. ఇది భారతదేశం, ఆగ్నేయాసియా దేశాలకు చెందిన ఒక చెట్టు పండు. ముందుగా ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకుందాం. నేరేడు విత్తనంలో రేడియో ప్రొటెక్టివ్ చర్యలు కలిగి ఉండి వారసత్వంగా వచ్చే క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అలాగే నేరేడు పళ్ళు రొమ్ము క్యాన్సర్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడడంలో ముఖ్య పాత్ర వహించే ఒక ఖనిజం పొటాషియం. ఇది నేరేడు పళ్ళల్లో అధిక మొత్తంలో ఉంటుంది. అది రక్తపోటును అదుపులో ఉంచి గుండె సంబంధిత వ్యాధులను తగ్గిస్తుంది. నేరేడు పండులోని కొన్ని పదార్థాలు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. కాబట్టి మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నేరేడు పండులో యాంటీ ఆక్సిడెంట్లు చర్మ ఆరోగ్యాన్ని కాపాడుతాయి మరియు చర్మం కాంతివంతంగా కనిపించేలా చేస్తాయి. నేరేడు పండులో విటమిన్ సి పుష్కలంగా ఉండి రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. ఇందులో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు మలబద్ధకం సమస్యను తగ్గిస్తుంది. నేరేడు పండులో విటమిన్ ఏ ఉంటుంది. ఇది కంటి ఆరోగ్యానికి చాలా అవసరం.